సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో గుమాస్తాగా పనిచేసిన జనార్దనాచారి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. వారి కుమార్తె కన్నోజు సిరిచందన ప్రతిభా జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతుంది. చదువుకు భారం కావడంతో జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి చెల్లా లక్ష్మీకాంత్ను సంప్రదించడంతో శుక్రవారం ఆయన కార్యాలయంలో ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో గుమాస్తాగా పనిచేసిన జనార్దనాచారి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. వారి కుమార్తె కన్నోజు సిరిచందన ప్రతిభా జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతుంది. చదువుకు భారం కావడంతో జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి చల్లా లక్ష్మీకాంత్ను సంప్రదించడంతో శుక్రవారం ఆయన కార్యాలయంలో ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా చల్లా లక్ష్మీకాంత్ మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడంలోనే ఆత్మ సంతృప్తి కలుగుతుందని తెలుపుతూ ఉన్నత చదువులు చదివి వృద్ధిలోకి వచ్చిన తర్వాత తమ బాధ్యతగా కష్టంలో ఉన్న పేదవారికి తమ వంతు సహాయం చేయాలని కోరారు.